Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ రాశుల తలరాత మారబోతుంది. ఇన్నాళ్లకు మీ కోరిక నెరవేరుతుంది. రవిగ్రహం మీనరాశిలో సంచారం ప్రారంభించడంతో 6 రాశుల వారికి యోగదాయకం కాబోతుంది. ఏప్రిల్ 16 వరకు రవి తన మిత్రక్షేత్రమైన మీనరాశిలో కొనసాగించడం వల్ల తప్పకుండా వృషభం, మిథునం, కర్కాటకం, వృశ్చికం, ధనస్సు, మకర రాశుల వారికి శుభయోగములు అందివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగులకు, ఉద్యోగుల వేటలో ఉన్నవారికి, ఉద్యోగాలు మారాలనుకుంటున్న వారికి ఇది యోగదాయక కాలం కాబోతుంది. రవి ద్వారా మరింత మెరుగైన ఫలితాలను పొందడం కోసం రోజుల్లో కనీసం ఒకసారైనా ఆదిత్య హృదయం పఠించడం మంచిది. వృశ్చికం రాశి వారికి, ఈ రాశి వారికి లాభస్థానంలో రవిగ్రహ సంచారం వల్ల ఉద్యోగపరంగా యోగదాయకం అవుతుంది. ఉద్యోగంలో తప్పకుండా అధికార యోగం పడుతుంది. అధికారులకు లేదా యజమానులకు బాగా చేరువ అవుతారు. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతాయి. మరింత మంచి ఉద్యోగంలో మారాలనుకుంటున్న వారికి ప్రయత్నాలు సఫలం అవుతాయి. నిరుద్యోగులు ఉద్యోగాల్లో స్థిరపడతారు. ఉద్యోగులైనా నిరుద్యోగులైనా అంచనాలకు మించిన జీతభత్యాలను పొందుతారు. ఇక మిథునం రాశి వారికి, ఈ రాశికి దశమ స్థానంలో రవి సంచారం వల్ల కెరీరు పరంగా ఎంతో మంచిది. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. అధికార యోగం పడుతుంది. జీతభత్యాలలో పాటు అదనపు రాబడి కూడా గణనీయంగా పెరుగుతుంది. గృహ వాహన సౌకర్యాల మీదకు దృష్టి మల్లుతుంది. నిరుద్యోగులకు స్వదేశం నుంచే కాక విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. పోటీ పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లోనూ విజయాలు సాధిస్తారు. తప్పకుండా ఉద్యోగ ఆర్థిక స్థిరత్వాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి, ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ధనస్థానాధిపతి రవి సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల్లో బాగా ప్రభావం పెరుగుతుంది. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. మాట చెల్లుబాటు అవుతుంది. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. గృహ వాహన సౌకర్యాలకు తేలికగా రుణ సౌకర్యం అందుతుంది. తండ్రి వైపు నుంచి ఆస్తిపరంగా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది.
ఇక వృశ్చికం రాశి వారికి ఈ రాశికి దశమాధిపతి అయిన రవి పంచమ స్థానంలో సంచారం చేస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాల్లో శీఘ్రగతిన పురోగతి ఉంటుంది. అంచనాలకు మించిన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. చిన్న ప్రయత్నంతో ఏ మాత్రం ఊహించని ఉద్యోగాల్లో స్థిరపడడం జరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు పెరిగి మంచి ఉద్యోగాల్లో చేరే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం మారడానికి ఇది చాలా అనుకూల సమయం. వృత్తి ఉద్యోగాల్లో శక్తి సామర్థ్యాలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఇక ధనుసు రాశి వారికి ఈ రాశి వారికి భాగ్యాధిపతి అయిన రవి నాలుగవ స్థానంలో సంచారం చేయడం 1, 2 శుభయోగాలకు దోహదం చేస్తుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ప్రాధాన్యం పెరగడం మొదలవుతుంది. ఇప్పుడు ఉద్యోగాల్లో చేరిన వారు త్వరలోనే ఆ ఉద్యోగంలో స్థిరత్వం పొందడం కాకుండా ఆర్థికంగా బాగా వృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి రాజయోగం కలుగుతుంది. ఇక మకరం రాశి వారికి ఈ రాశి వారికి రవిగ్రహం మూడవ స్థానంలోకి రావడం వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా మరిన్ని మంచి అవకాశాలు అందివస్తాయి. అనేక ఆఫర్లు ప్రయత్నపూర్వకంగాను ఆ ప్రయత్నంగాను ఈ రాశి వారికి ముందుకు వచ్చే అవకాశం ఉంది. మంచి హోదాలో భారీ జీతభత్యాలతో కూడిన ఉద్యోగంలోకి మారే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికార యోగంతో పాటు ఆదాయం వృద్ధి సూచనలున్నాయి. ఉద్యోగరీత్యా ప్రముఖులతో లాభదాయక పరిచయాలు పెరగడం జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.